ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల గుడిపాడు శివారులో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నుంచి బ్రతుకు తెరువు కోసం వ్యాపారం నిమిత్తం గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న జంపన్న దుర్గా దంపతుల యొక్క పదకొండు నెలల బాలుని రాత్రి ఒంటి గంట సమయంలో గుర్తు తెలియని దుండగులు కిడ్నాప్ చేశారు. రెండు గంటల సమయంలో పక్కన నిద్రిస్తున్న బాబు కనపడకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురై చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను వెతికినా ప్రయోజనం కనిపించలేదు. ఉదయమే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కన్నా ఏదైనా గొడవలు ఏమన్నా ఉన్నాయా?
లేదండి, వచ్చి వారం రోజులు, సత్తుపల్లి నుంచి ఇక్కడికి వచ్చి వారం రోజులు అవుతుంది అంతే.
ఆ? హ్మ్.
గొడవలు గిట్ట ఏమీ లేవండి.
హ్మ్. ఓకే అమ్మా.
నిన్నతో
ఇక్కడికొచ్చి ఆహా! అంటే మీకు ఇప్పుడు ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు?
మీది నెగిటివ్ ప్లేస్ పాలవంచ అని చెప్పండి.
మీదెక్కడ?
మధ్యలో బండ పెట్టుకున్నామండి. బండ పెట్టుకున్నాక అవతల వైపు పాలు ఇద్దామని అవతల వైపు బండ పెట్టాను. అవతల వైపు బండ పెట్టి పాలు ఇచ్చుకుంటే బాబు అట్టే పండుకుని చేయి మీద పండుకున్నాడు. చేయి పైన పెట్టుకుంటూ పండుకోడు అసలు, చేయి మీదే పండుకుంటాడు. వెళ్ళని దుప్పటి కప్పిన చుట్టూ చుట్టుకొని పండుకున్నాడు. దుప్పటి దుప్పటి చుట్టూ తిప్పుకొని పండుకున్నా. అటు పండుకుని ఇంక ఆయన పండుకుని నేను పండుకుని. మా ఆయన పన్నెండింటికి ఫోన్ చూస్తూనే ఉండు. చూసి చూసి మా ఆయన పండుకుండు. అట్లా పండుకున్నాక ఇక ఒక అర్ధ గంట అయింది.